అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇప్పుడు భువనగిరికి దగ్గరగా ఉన్నటువంటి స్వర్ణగిరికి వచ్చాము. స్వర్ణగిరిలో ఇటీవలే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రారంభోత్సవం జరిగింది, ప్రాణ ప్రతిష్ఠ కూడా జరిగింది. ఇది ఒక అద్భుతమైనటువంటి ఆలయము.
చూడండి, ఈ బిల్డింగ్ చాలా బాగుందండి. బహుశా ఇక్కడ ఉండడానికి అలాగే అన్నప్రసాదాలు, ఏమన్నా భోజన సదుపాయం అలాంటివి ఉండొచ్చు. నేను ఇంకా లోపలికైతే వెళ్ళలేదు. అదో ఈ మాడ వీధుల్లోనే అలా ఇలా నడుస్తూ తిరుగుతూ కాసేపు కూర్చొని, ఎందుకంటే ప్రశాంతంగా చల్లని గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం, అసలు ఎండ లేదు కదా, సాయంకాలం అయిపోయింది, చీకటి పడుతోంది కాబట్టి ఇంకా బాగున్నాయి. ఆ చూడండి ఆ గోడలు, ఆ యొక్క శిల్పశాస్త్ర రీతులైతే మాటల్లో చెప్పలేమండి. అక్కడికి వెళ్ళి దర్శించాల్సిందే, అంత బాగా ఉంటుంది. కానీ అసంఖ్యాకమైనటువంటి భక్తులు రావడం వల్ల దర్శనం కావాలంటే చాలా కష్టం అండి. నాకు తెలిసి 2-3 గంటలు పైనే పడుతుంది. మామూలు రోజుల్లో ఎలా ఉంటుందో తెలియదు కానీ శని ఆదివారాల్లో అయితే విపరీతంగా భక్తులు వస్తున్నారు. ఎందుకంటే ఈ ఆలయం నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు సురేంద్రపురి వస్తుంది. ఆ పక్కన అటు వెళ్తే యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వస్తుందన్నమాట. కాబట్టి ఇటు హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళైనా అటు వరంగల్ నుంచి వచ్చేవాళ్ళైనా ఈ భువనగిరికి సమీపంలోనే ఇన్ని అద్భుతమైన ఆలయాలు, యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఎంత గొప్పగా ఉంటుందంటే ఆ నిర్మాణ శైలి, ఆ శిల్పశాస్త్ర రీతులు అలాగే అనిపిస్తుందండి ఈ ఆలయాన్ని చూస్తే కూడా. ఇప్పుడు కొత్తగా నిర్మించిన యాదాద్రి ఏదైతే ఉందో అలాగే అనిపిస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, మాడ వీధుల్లో అలా అలా నడుస్తూ ముందుకు వెళ్తుంటే ఆ చెప్పలేని ఆనందానుభూతి కలుగుతుంది. అదిగో ఇప్పుడిప్పుడే లైట్లు వేశారు, కాస్త విద్యుత్ దీపాల వెలుగుల్లో మీకు చూపిస్తాను. జలనారాయణ సన్నిధి అయితే ఇంకా అద్భుతంగా ఉంటుందండి ఆ యొక్క విద్యుత్ దీపాల వెలుగుల్లో.
ఈ చూడండి, ఎటు చూసినా ఈ ఎర్రటి తివాచి పరిచారు. అంటే నడుస్తూ ఉన్నప్పుడు ఇబ్బంది కాకుండా పరిశుభ్రంగా, అంటే ఈ యొక్క దేవాలయాలను వాళ్లే కాదు భక్తులు కూడా పరిశుభ్రంగా ఉంచడంలో వాళ్ళ వాళ్ళ పాత్ర పోషించాలి. అదిగో చూడండి, ఇదొక ద్వారం వైపు ఉన్నటువంటి గోపురం. ఇటు అటు అటు 4 గోపురాలు ఉన్నాయండి. అలాగే ఆ ముందుకు వెళ్తే మనకు రథం ఉంటుంది. ఆ రథంతో పాటు ఆ పక్కనే అన్నప్రసాదాలు అంటే లడ్డూ ప్రసాదాలు ఇచ్చే కౌంటర్ ఉందండి. అదిగో గమనిస్తున్నారు కదా. మనం ఇప్పుడు రథాన్ని చూద్దామండి. రథాన్ని చూసి అటు మళ్ళీ ముందుకు వద్దాము. గమనించండి, చాలామంది ఇక్కడ కూర్చున్నారు. అదిగో చూడండి, ఈ రథం ముందు నిలబడి సెల్ఫీలు తీసుకుంటూ ఫోటోలు దిగుతున్నారు. ఇక్కడంతా ఫోటో మనం వీడియోలు ఫోటోలు మొత్తం తీసుకోవచ్చండి. అయితే గర్భగుడిలోకి అంటే లోపలికి అడుగు పెట్టే మాత్రం ఎలాంటి కెమెరా కానీ మొబైల్ ఫోన్లు కానీ తీసుకెళ్ళకూడదు. ఆ మొబైల్ ఫోన్లు కూడా కౌంటర్లో పెట్టాలండి. అదిగో ఇక్కడ లడ్డు ప్రసాదాలు ఇచ్చే కౌంటర్ అండి. ఆ పక్కనే మొబైల్ ఫోన్స్ మనం ఇక్కడ పెట్టాలి. 5 రూపాయలు ఏమో తీసుకుంటున్నారు ఒక మొబైల్ ఫోన్కి. అదిగో ఇక్కడ. ఆ తర్వాత మీరు ఇక్కడ గమనిస్తున్నారు కదా, ఈ బారులు తీరిన జనం ఉన్నారు లోపల దర్శనానికి. అదిగో ఇక్కడ కౌంటర్లో 5 రూపీస్ అనుకుంటా నాకు తెలిసి. మొబైల్ ఫోన్ పెట్టుకోవచ్చు. అది ఇక్కడ ప్రసాదాల కౌంటర్. చాలా పెద్ద క్యూ ఉందండి. అసలు ఎంత క్యూ ఉందంటే అంత క్యూ ఉంది. దర్శనము ప్రత్యేక దర్శనానికి కూడా చాలా సమయం పడుతుంది. అదిగో చూడండి, అదిగో ఎదురుగా కనిపిస్తుందో అదే గర్భగుడి అండి. లోపలికి వెళ్ళాలి. అదిగో చూడండి, ఇది సింహద్వారం అనొచ్చు. అదిగో ఎంతోమంది చూడండి భక్తులు ఎలా వేచి ఉన్నారో. అందరూ లోపలికి వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు స్వామివారిని దర్శించుకోవాలి. అలాగే పద్మావతి అమ్మవారిని, గోదాదేవిని, మదన గోపాలకృష్ణ స్వామిని, గరుడాళ్వారిని వీళ్ళందరినీ దర్శించుకోవాలన్న ఎంతో భక్తి విశ్వాసాలతో చాలామంది ఉన్నారండి. ఎక్కడెక్కడి నుంచో సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు. ఎందుకంటే telangana ప్రాంతంలోనే అతిపెద్ద వెంకటేశ్వర స్వామి ఆలయం మీ అందరికీ తెలిసిందే కదా. కలియుగ దైవం మన వెంకటేశ్వర స్వామి. మరి ఆయనని దర్శించడానికి ఒక హిందువుగా జన్మించిన ప్రతి వాళ్ళ మనసు తనువు తహతహలాడుతుంది, పులకించిపోతుంది. ఆ స్వామివారి నిలువెత్తు విగ్రహాన్ని చూసేసరికి మనసు అలా పరవశించిపోతుందండి. ఇక్కడ కూడా 12 అడుగుల బృహత్ విగ్రహం ఉంటుందండి. చూస్తున్నారు కదా ఆ గాలి గోపురాలు, ఆ నిర్మాణ శైలి. అద్దిగో ఆ ఎదురుగా మిరుమిట్లు గొలిపే దగద్దగాయమానంగా మిలమిల మెరిసే ఆ విద్యుత్ దీపాల వెలుగుల్లో అదిగో అక్కడనేమో కార్యసిద్ధి హనుమాను, గమనిస్తున్నారు కదండి, ఆ వెనుక మీకు ఆ లైట్లు కనిపించేదే శ్రీవారి పుష్కరిణి, వేద పుష్కరిణి అంటారు. అక్కడే మనకు జలనారాయణుని సన్నిధి ఉందండి. అక్కడ జలనారాయణుని సన్నిధి 12 అడుగుల పొడవుగా ఉంటుందండి. ఊర్ధ్వ శయనమూర్తిగా మనకు దర్శనమిస్తారు. ఆ జలనారాయణ ఊర్ధ్వ మూర్తి నేపాల్లో మాత్రమే ఉంటుంది. తర్వాత ఇక్కడ ఈ స్వర్ణగిరిలో, ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మాత్రమే మనం దర్శించుకునే మహద్భాగ్యాన్ని వాళ్ళు మనకు కల్పించారు. ఈ swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రధానమైన ఆకర్షణ జలనారాయణుని సన్నిధి అండి. చూస్తున్నారు కదా, ఇదే జలనారాయణుని సన్నిధి. 12 అడుగుల పొడవైన జలనారాయణ స్వామి విగ్రహం ఇక్కడ ఊర్ధ్వ శయనమూర్తిగా దర్శనమిస్తున్నారు. గమనిస్తున్నారు కదా, ఊర్ధ్వ శయనమూర్తి అంటే పడుకొని జలనారాయణ స్వామి. ఇక్కడికి జనం చాలా మంది వస్తారు. గత వీడియోలో మీరు కింది నుంచి చూశారు, ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ నుంచి మీకు ఈ విజన్ చూపిస్తున్నానండి. చాలా అద్భుతంగా ఉంటుంది. కింది నుంచి ప్రదక్షిణ చేయొచ్చు, అలాగే పైకి ఎక్కి కూడా ఇదంతా తిరిగి చూస్తే ఒక తెలియని ఆధ్యాత్మిక అనుభూతి కలుగుతుందన్నమాట. ఇప్పుడిప్పుడే విద్యుత్ దీపాలు వేశారు. విద్యుత్ దీపాల వెలుగుల్లో కూడా అదిగో మా ఆవిడ, ఆ తర్వాత మా ఆమని అందరూ ఇక్కడ ఉన్నారు. పైకి వచ్చాము, పైనుంచి కూడా చూస్తాము. తర్వాత ఇక్కడ నుంచి చూసిన తర్వాత భూవరాహ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉన్నారు. స్వామివారిని దండం పెట్టుకొని అటు ముందుకు వెళ్ళి ఆంజనేయ స్వామిని, జయగంటను, ఆ తర్వాత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని ఇంకా చాలా చాలా చూసే ఉన్నాయండి. అవన్నీ చూస్తాము. దీన్నే అఖండము అంటాము, దీపస్తంభము. చూస్తున్నారు కదా, పైనుంచి కూడా అలా ప్రదక్షిణ, ఒక ప్రదక్షిణ చేసినట్టుగా తిరిగి కింద ఉన్నటువంటి జలనారాయణుని సన్నిధిని, జలనారాయణ్ణి దర్శించుకోవచ్చు. గతం వీడియోలో చెప్పాను, ఒక్క నేపాల్లో మాత్రమే ఊర్ధ్వ శయనమూర్తి జలనారాయణుడున్నాడు. ఆ తర్వాత ఇక్కడ భువనగిరికి సమీపంలో ఉన్నటువంటి swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో మాత్రమే జలనారాయణుడు ఊర్ధ్వమూర్తిగా ఉన్నారు. నేపాల్ తర్వాత ఇక్కడేనండి. అది మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నందుకు గర్వకారణంగా మనం భావించవచ్చు. అద్భుతంగా 22 ఎకరాల విస్తీర్ణంలో ఈ swarnagiri ఆలయం ఉందండి. చూస్తున్నారు కదా, భూవరాహ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అండి. ఇక్కడ కూడా చాలామంది ఈ జలనారాయణుని సన్నిధికి వచ్చి దండం పెట్టుకుంటారు. అదిగో మా ఆమని దండం పెట్టుకుంటోంది, గమనిస్తూ. క్యూ లైన్ బారులు తీరి ఉన్నారండి, మామూలుగా లేదు. సాయంత్రం రాత్రి అదిగో విద్యుత్ దీపాలైనా ఇప్పటికీ ఇంకా భక్తులు తరలి వస్తూనే ఉన్నారు. ఇదేనండి జలనారాయణుని సన్నిధి, శ్రీవారి పుష్కరిణి, వేద పుష్కరిణి అంటారు. మీరు మిస్ కాకుండా చూడండి. మీకు వీలున్నప్పుడు కాస్త సమయం 2-3 గంటలైనా పర్వాలేదు అంటే ఎప్పుడైనా రావచ్చండి. లేదు ప్రశాంతంగా కాసేపు గడపాలి, ఇంకా ఈ ఎక్కువ భక్తుల రద్దీ ఉందనుకుంటే ఇంకా కొన్ని రోజులు ఆగైనా రండి. బట్ ఏది ఏమైనా ఈ swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని మాత్రం ఖచ్చితంగా దర్శించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి. ఎందుకంటే ఇలాంటి ఆలయాన్ని మనం ఇంకెప్పుడూ ఎక్కడా చూసి ఉండం. తిరుమల అది వేరండి. తిరుమల వెంకటేశ్వర స్వామిది కలియుగ దైవం, ఆ యొక్క ఆలయం వేరు. ఆ తర్వాత అలాంటి ఒక అద్భుతమైన ఆలయాన్ని మనం ఈ యొక్క శిల్పకళా రీతులతో ఆ నిర్మాణ శైలిలో చూడాలంటే ఈ యొక్క swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి ఈ దేవస్థానానికి రావాల్సిందే. అలాగే ఇక్కడ దర్శించుకొని యాదగిరిగుట్ట యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవచ్చు. ఆ మార్గ మధ్యంలో మనకు సురేంద్రపురి ఉంటుంది, సకల దేవతలది. అలాగే భువనగిరి కోటను కూడా మీరు దర్శించుకోవచ్చు. అంత అద్భుతంగా ఉంటుంది. ఏది ఏమైనా ఈ యొక్క swarnagiri దర్శనం ఎన్నో జన్మల పుణ్యఫలంగా అభివర్ణించవచ్చు. నిజంగా చూసేసందుకు రెండు కళ్ళు సరిపోవండి, అంత నయన మనోహరంగా ఉంటుంది. ఆలయము, ఆలయ పరిసరాలు, ఉపాలయాలు, స్వామివారి సన్నిధి అన్నీ. ఎందుకంటే లోపల మనకు కెమెరా అలౌ లేదు కాబట్టి స్వామివారిని మీకు చూపించలేకపోయాను. ఆ యొక్క జనం రద్దీ ఉండడం వల్ల, భక్తుల రద్దీ ఉండడం వల్ల మేం కూడా లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించలేకపోయామండి. మరొక సందర్భంలో వెళ్ళి స్వామివారిని కన్నుల నిండుగా తృప్తిగా చూడాలనుకుంటున్నాము. ఆ భాగ్యం మళ్ళీ స్వామివారు ఎప్పుడు ప్రసాదిస్తారో ఎదురు చూడాలండి. మీ అందరికీ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క శుభాశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీకు వీలైనప్పుడు ఖచ్చితంగా భువనగిరికి సమీపంలో ఉన్నటువంటి swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని దర్శించండి. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవింద. అసలు ఎంత ఆనందంగా ఉందంటే మాటల్లో చెప్పలేనండి. చాలా చాలా బాగుంటుంది. దయచేసి మీరు కూడా వచ్చి దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కండి.
చూశారు కదండి swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని, చాలా అద్భుతంగా ఉంది కదూ. అయితే అసంఖ్యాకమైన జనం ఉండడం వల్ల లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించలేకపోయాము. ఎలాగూ స్వామివారిని మేము దర్శించలేదు, మీకు ఎలాగూ దర్శింపజేసే అవకాశం ఉండదు. ఎందుకంటే లోపల కెమెరా not allowed కాబట్టి. సో ఏదేమైనా ఇక్కడికి రావడం అనేది ఒక అద్భుతమైన అనుభూతి. కొన్ని వేల మంది, అసంఖ్యాక మంది, మీరు చూశారు కదా, చాలా మంది వచ్చారు. మరొక సందర్భంలో వచ్చి స్వామివారిని దర్శింపజేసుకుంటాము. ఏదేమైనా ఈ ఆలయానికి రావడం, ఇది హైదరాబాద్కు చాలా దగ్గరలో, భువనగిరికి చాలా దగ్గరలో ఉంటుంది. నిజంగా ఈ ప్రాంతానికి రావడం, ఇదంతా చూడడం గొప్ప ఆనందాన్ని, అనుభూతినిచ్చింది. మీ అందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కృపా కటాక్ష వీక్షణలు లభించాలని కోరుకుంటూ మరొక సందర్భంలో మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మీ మా మన sahitya TV. ధన్యవాదాలు.
Please watch, like, share and subscribe Sahitya TV.